Surprise ఇద్దాం అనుకున్నా, పాపం వాడికి తెలిసిపోయింది.
ఏం చేద్దాం?
నేను హర్టు ఫీల్ అయ్యాను, పొంగుమూతి పెట్టుకున్నాను. చూడు.
మా అన్నని పెళ్లి చేసుకో, నిజం పక్క ఇప్పిస్తా.
ఏంటి చెప్పు మరి.
చాలా చాలా ఈ మధ్య చాలా చాలా జరుగుతున్నాయి. చెప్తున్నా వంశీ మీద చెప్తున్నా.
అన్నా
కలిగినంత ఏదో చిన్న గిఫ్ట్స్ మా అన్నయ్యకి ఇస్తున్నాను.
నేను కొన్న gift. So thank you so much అన్న.
ఏయ్!
నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం.
అన్యా, నన్ను ఎక్కిరిస్తావేంటి?
ప్రేమలన్నీ ఒకసారి పెనేశాయి మా ఇంట గుమ్మడి పువ్వు.
సెట్ సెట్. నువ్వు కొన్నావుగా, నీ పైసలేగా.
హ్యాపీ బర్త్డే బంగారు.
వినవే నా తల్లి వినవే నీ
బీజేపీ మీద Vamshi.
Thank you ఇద్దరికి.
Hey, hello guys, welcome back to our channel Nag Mouni Official.
Welcome back guys.
చెప్పు గైస్, ఏడుకోతున్నాం? ఏ సాగు డీజిల్ లేదు కానీ ఏడుకోతున్నాం ఎప్పుడు?
వంశీభాయ్
సో బర్త్డేకి అయితే పోతున్నాం అనమాట.
బర్త్డే కాదన్నా, వాడు బర్త్డేనే చేసుకోవట్లే.
చేసుకోకపోతే మేమైతే బర్త్డే గానే పోతున్నాం, ఎందుకంటే మోని గిఫ్ట్ ఇస్తుందంట.
గిఫ్ట్? ఏం గిఫ్ట్ మోని?
సర్ప్రైజ్.
కనిపిస్తుంది.
సర్ప్రైజ్.
మా అన్నయ్యకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నా.
వంశీ ఫోన్ చేస్తాడు.
సరే వంశీ, ఈ వంశాన్న ఫోన్ చేస్తుండ, ఆయన ఎత్తుదాం. ఇక్కడ స్పీకర్ వాయిస్ ఆన్ చేయి, రికార్డర్ ఆన్ చేయి.
వీళ్ళు లేపేలో ఫోన్ కూడా చచ్చిపోయేటట్టు.
సో గైస్, మోని ఏం గిఫ్ట్ ఇస్తుందో చూడాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, అట్లా అని స్కిప్ చేయకూడదు.
మీరు చూసిరంటే
హలో చెప్పనా?
చెప్పానా?
చెప్పనా?
వాడు రాత్రి అంత మంచి స్టోరీ పెట్టిండు.
ఇక్కడే ఇక్కడే అన్నా, కార్లో ఉన్న వీడియో ఆన్ ఉంది, చెప్పు ఏం మాట్లాడాలనుకుంటున్నావు చెప్పు. ఎట్లా?
హీరో తిరున్నా.
నేను ఏదో ఒకట్లే కానీ నీకేమనిపిస్తుంది నువ్వు చెప్పు.
అది పిల్లకి రా పిల్ల.
ఏం ప్లాన్ అన్నా? ఎవరు చెప్పింది? మీ పిల్ల చెప్పేసింది ఆల్రెడీ.
అలా పిల్లకి రా, అలా పిల్ల మాట్లాడుతుంది.
ఆ? ఏమైంది ఏమైంది? బా చెప్పేసి అయితే ఇదే చెప్పింది.
నేను చెప్పలేదన్నా, నేను పెట్టిన మెసేజ్ కూడా చూసుకోలేడు ఇంకా.
ఓ, మెసేజ్ ఏం చూసుకోలే. మొత్తం చెప్పి పారేసింది. అనవసరంగా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
నేను చెప్పలేదు మౌని గురించి, నేను వేరే టాపిక్ మాట్లాడినా.
అరే ప్రామిస్.
ఏంది? ఎక్స్పెక్ట్ కూడా చేయనా?
చిట్టి.
నాకు తెలిసి అయితే వంశ నువ్వు శ్రీ అన్న ఫోన్ చేసినావు, ఎవరెవరు వస్తున్నా అన్న అంటే నా పేరు చెప్పు ఉంటాడు.
సో గైస్ ఇప్పుడైతే వీడియో పెడుతుంది.
సరే సరే వస్తున్నాం, ఆగు, లేట్ అవుతుంది మళ్ళా. కజ్జే కజ్జే ఇక అన్నది అయిపోయింది, మస్తు అయిపోయింది.
వస్తున్నారు ఇంకో కార్లో.
గైస్ పాపం అన్నయ్యకి వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, పాపం వాడికి తెలిసిపోయింది.
ఏం చేద్దాం?
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను చూడు.
అయితే
పంచేత నిజంగా ఆగిపోలే.
మంచిగా అయిందా?
ఇగో చార్జెస్ చెప్పింది, అగో అదే ఆ లవర్ చెప్పేసింది.
సో గైస్ మౌనిని తీసుకొని సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, వీళ్ళు చెప్పేసిర్రు, ఫ్లాప్ అయిపోయింది.
అంటే ఇప్పుడు మౌని సర్ప్రైజ్ ఉందా?
కాదు, గిఫ్ట్ కూడా ఉంది. వచ్చింది షాప్ తీసుకుంటున్నావు నువ్వేమన్నా?
నాకు ఇవి పుస్తలు తాడు.
దానికి అది ఇప్పి అంట. నేను మా అన్నని పెళ్లి చేసుకో, నిజం పక్క ఇప్పిస్తా.
పెళ్ళి అంటే చేసుకుంటా?
చేసుకుంటా.
ఇప్పుడే చేసుకో, ఇప్పించేస్తాను.
టైం ఉంది.
ఎప్పుడు పెళ్లి చేసుకుంటే అప్పుడు ఒప్పిస్తావు మౌని?
పక్క.
సరే గుర్తుపెట్టుకో.
టైం ఉందన్నా.
టైం ఉంది.
నువ్వే చేసుకోలేదు.
వేరే వాళ్ళు ఎవరు చేసుకోరులే.
మౌని ఏం తీసుకుంటున్నావు మీ అన్నకి?
ఎంతసేపు చూసిన డిజైన్ ఎటు పెడితే?
వీళ్ళ అమ్మాయిలతో షాప్కి వస్తే ఇట్లానే ఉంటది.
వాడు చేయి దొడ్డుగా ఉంటది.
చేయి దొడ్డుగా ఉంటుందా? అంటే ఇప్పుడు లావు కావాలా లేకపోతే నీకు ఎట్లా కావాలి?
కొంచెం కనిపించాలి కానీ ఎక్కువ హెవీ వెయిట్ ఉండొద్దు, సింపుల్ గా ఉండాలి, స్టైలిష్.
బాగుంటది.
ఇంకా
జాతర జాతర ఉండొద్దు.
నువ్వేం తీసుకుంటాలే మరి?
నేను తీసుకోను. వంశీ
అదే బాగుంటాయి అబ్బాయిల చేతులకి.
ఏది?
ఇట్లా గలీజ్ ఇలాంటివి తీసుకుంటే గలీజ్ ఉంటుంది.
కన్నులు మూసి తెరిచేలోగా నా ప్రాణం.
మంచి పెద్ద ప్లానే. తీసుకుంటాలే మీ లవర్కి మరి బర్త్డే కదా, ఎందుకు తీసుకుంటాలే గిఫ్ట్లు ఇచ్చే?
మావి వేరే ప్లాన్స్ ఉన్నాయి.
గైస్ లవ్ కన్నా చూసా, లవ్ ఏం తీసుకుంటున్నా, కానీ మా అన్నయ్య బంగారానికి నేను తీసుకుంటున్నాను.
మేము ఏం మాట్లాడుకున్నాం మీకు తెలుసా?
వీళ్ళేదో
మేము నిన్న బయటికి పోయినాం తెలుసా?
నిన్న
వీళ్ళు 2 years తర్వాత ఏమో పెద్ద ప్లాన్ ఉంది వీళ్ళది.
2 years కాదు, ఈ మంత్ లోనే ఉంది.
ఈ మంతా క్యాండిల్ నైట్ డిన్నర్ పోతుందా?
నో, అంతకు మించి.
అంతకు మించా?
అంతకు మించి.
ఏంటి చెప్పు మరి.
చాలా చాలా ఈ మధ్య చాలా చాలా జరుగుతున్నాయి.
వచ్చు కదా.
త్వరలో చెప్తావా?
త్వరలో చెప్తా.
మోని, ఏమి ఇస్తున్నావు మీ అన్నకి?
ఈ టాపిక్ తీస్తే మీ అన్న కూడా సిగ్గుపడతాడు, నీకు తెలియదు అది. కొన్ని టాపిక్స్
విన్నావా?
ఏంటి?
కొన్ని టాపిక్స్ ఇస్తే మీ అన్న కూడా సిగ్గుపడతాడు.
సరే కానీ ఇప్పుడు
నా దానిలో రోజ్ డే వీడియో రిలీజ్ అవుతుంది. అందులో మేము చేసేవాడిని ఇండైరెక్ట్గా మాట్లాడుకున్నాం. ఆడెంత సిగ్గుపడి పొంగిపోయిండో అప్పుడు తెలుస్తుంది మీకు.
మస్తు సిగ్గుపడతాడు కదా.
బ్రో, ఇది ఒకసారి ఓపెన్ చేయి.
వద్దు, ఎట్లా అంటాడు తెలుసా? ఏం చేస్తున్నావు నువ్వు అని అంటాడు. నీకు అర్థం అవ్వట్లా, ఇగో ఎట్లా అంటాడు అని, నీకు అర్థమైతలేదే అని, నేను కెమెరా కట్ చేయి జల్దీ అని అంటాడు.
నాకు గుర్తుందా ఇవి నీకు ఫస్ట్ లో ఇచ్చిన.
గుర్తుకులేదు, చెప్పు. అవును, ఫస్ట్ లో నాకు గిఫ్ట్ అది.
మీలా కాదు, ఇక్కడ మాలా గురించి మాట్లాడు.
కొన్ని చూసినప్పుడు అలాగే గుర్తొస్తూ ఉంటాయి.
మీ అన్న సిగ్గుపడితే ఎట్లా సిగ్గుపడతాడు?
ఫస్ట్ టైం ఇచ్చాను కదా నీకు ఇలాంటిది, ఆ తర్వాత ఇంకేం అవ్వలేదు.
మీ అన్న సిగ్గు ఎట్లా పడతాడు తెలుసా? వద్దే కెమెరా కట్ చేయి, నాకు ఏదో అవుతుంది అని అంటాడు.
ఏమేమి తీసుకుంటున్నావు ఇప్పుడు?
మా అన్నక ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి.
నాకు పుస్తలు తాడు, కాళ్ళకు మెట్టెలు.
ఆడపడుచు కట్నం ఇవ్వాలనుకుంటా.
నేను ఇయ్యద్దు, వంశీ ఇయ్యాలి ఆడపడుచు కట్నం.
అవునా?
బ్రో, నీ చేతి ఇంతలా ఉంటాడు కదా.
కొంచెం సన్నగా, దీనికి కొంచెం ఇంత ఏడో చిన్నగా అవుతుంది.
ఒకసారి చెయ్యి.
అయినా వాటర్లు పడితే లూజ్ అయిపోతుంది కదా బ్రో.
డైలీ యూజ్ చేస్తే సాగుతుంది.
ఆ.
ఇది కానీ అది కానీ తీసుకున్నాను.
ఇది పెట్టు. ఆ చెయ్యి,
మౌని అది వద్దు మౌని, వద్దు మౌని.
మౌని నచ్చలే అంటే
ఇది బాగాలేదు.
ఇది తీసుకో.
మీ వదినకు నచ్చలే అంటే మీ వదినకు నచ్చింది తీసుకో.
వదినికి నచ్చింది కాదు, చెల్లికి నచ్చేది తీసుకోవాలి.
అదో ముంగే వంశాన డైలాగ్ చెప్తూ.
ఒక పని చేయి, You delete.
నువ్వు డిలీట్.
నేను డిలీట్ అయితే మీరందరు ఈడ ఉండరు.
ఎందుకున్నావు? నువ్వు వెళ్ళిపోయినా సరే ఇట్లానే ఉండు. సరే కానీ
నువ్వు ఎక్కువ ప్రేమ చూపిస్తున్నావు వంశీ మీద చెప్తున్నావు.
మా అన్న ఇచ్చింది ఇగో నాకు అది కొను, నీ పెళ్ళికి నేను ఇది కొంటా.
నువ్వు ఇది ఉంటే నాది కొనాలంట. నేనే అడిగిన వంశీ గాడికి.
డైమండే ఇది, అది గోల్డ్.
నాకు డైమండ్ వద్దు, నాకు గోల్డే కావాలి.
కింద మా షాప్ అడ్వర్టైజ్మెంట్ చేయి.
సరే జల్దీ తీసుకొని, ఇలా షాప్ ప్రమోషన్ అయిపోతుంది ఇక్కడ ఫ్రీగా.
ఏమంటుండే ఆల్రెడీ అంటుండు, నా పేరు మా షాప్ పేరు కింద వేయండి అని అంటుండు.
అవునా?
ఇది బాగుందా చూడు.
అయితే ఫ్రీగా ఇచ్చేసాను.
కాదు, నీ సబ్స్క్రైబర్ వస్తే ఇంకా డిస్కౌంట్ ఇస్తాను.
సబ్స్క్రైబరా? సబ్స్క్రైబర్
అలా ఉంది.
సబ్స్క్రైబర్, ఫాలోవర్.
సేమ్ నీ లెక్క నేను నచ్చింది అనుకుంటా అన్నకి.
సబ్స్క్రైబర్స్ అంటే నాకు కూడా రాదు.
అన్న మీ షాప్ పేరు ఏమిటిది?
అంబాజీ జ్యువెలర్స్.
ఇగో జున్నాకకి అది
అంబాజీ
అన్న ఇది కట్ చేసుకో, కట్ చేసుకో.
కాదు, జున్నాకకి పట్టీలు ఇక్కడే కొన్నాం, నాకు పట్టీలు ఇక్కడే కొన్నాడు.
నేను 2 టైమ్స్ ఇయర్ది ఇది ఈయనే గుట్టించుకున్నా. ప్లస్ మా చెల్లికి ముక్కు పుడక ఇక్కడే గుట్టించుకున్నా. ఇంతకు మించి ఏం కావాలి బ్రో మీకు?
అది పెద్దది ఉంటాము.
మా అక్కకి పట్టీలు ఇక్కడే తీసుకున్నాం. నేను ఈ రెండు ఇయర్ టాప్స్ ఇక్కడే తీసుకున్నాం. మా అన్న మొన్న ఇయర్ ఇక్కడే కుట్టించుకుండు.
ఒక సెకండ్, 1 మినిట్.
చిలిపి కన్నులు తాళమేసే చినుకు తడికి.
Thank you.
తీసుకో మళ్ళా ఏదో ఒకటి నా కోసం.
నీకోసమా? వంశీ తీసుకుంటాడు మీకోసం. వంశీ కోసం నేను తీసుకుంటా.
తెలిసిపోద్ది.
బట్టలు నాకు ఎప్పుడు బట్టలు కొనిలేదన్న.
తీసుకో.
ఎప్పుడైనా కొన్నావు మౌని? కొన్నావులే.
కొన్నాను మస్తు సార్లు కొనలేదు.
అవు ఇది మస్తుంది.
తీసుకో, బాగుంది.
మా అన్న కలర్లో కలిసిపోద్ది.
వాళ్ళ అన్న కొంచెం వైట్ ఉంటాడు అన్న, సో కష్టం.
ఇట్లాంటి టైప్లో.
అన్న గెస్ట్ రోల్ రమ్మని అప్పుడప్పుడు.
వద్దు.
అన్న ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది అన్న. వద్దొద్దు, సేమ్ ఉండొద్దు.
ఎక్కడ దొరకలేని డ్రెస్సింగ్ స్టైల్ కావాలి మనకి. ఎవరు తీసుకోమన్నా అది నాకు నచ్చలేదు.
అన్న ఇది పట్టుకో ఒకసారి, నువ్వు వెళ్ళి డ్రెస్ చూడు. అన్న మీ తమ్ముడికి ఏమి ఇస్తలేను?
నీలాగా వీడియో కొట్టాను అన్ని.
వీడియోలు కొట్టు, అవన్నీ వద్దు. సరే సరే నువ్వు కొట్టకు, మా వీడియోలు ఏమి ఇస్తున్నావు?
ఏం చేస్తున్నావు ఇంత తాగుతూ? రే మాకు గిఫ్ట్ కావాల్సిన అవసరం లేదు. వాడు ఫోన్ చేసి ఒక 20,000 కావాలన్నా సరే నేను కొడతా.
అన్న గిఫ్ట్ నేను నిజం చెప్పాలా? ఇగో గిఫ్ట్ అది ఒకటే ఇస్తుంది అనుకోకుది. గిఫ్ట్ ఓన్లీ అది ఇస్తుంది, పైసలు మొత్తం నేను కడుతున్నా.
యాక్టింగ్ చేయమాకు, ఈ పైసలు ఇప్పుడు ఆన్లైన్ ఎవరు
యాక్టింగ్
నేను చేస్తున్నా.
పైసలు మళ్ళీ ఇచ్చేయాలి నువ్వే అందరు. Hi bro, happy birthday. పంచ మ్యాన్ పంచ. ఇక్కడ కొంచెం తెల్లవస్తు.
Wish you many more happy returns of the day అన్న.
అబ్బా చాలు పిల్ల గురించి.
అయ్యా ఛీ, ఇజ్జత్ పోయింది అన్నా.
జరగండి అంట.
మొదటిసారి మెరుపు చూసా కడలిలా.
నేను వచ్చిన పక్కకు జరుగు అంట.
చెల్లిని కూడా దేకబట్లే.
యాక్టింగ్.
అంకుల్ మంచిగా ఉన్నదా? మస్తు రోజులు అయింది అంకుల్ మిమ్మల్ని చూసి. అంకుల్
తీసుకో మళ్ళీ.
చూడండి, కోడలు తీసుకుని పోతుండు లోపలికి, ఏం మాట్లాడరా మీరు?
అందరికి హాయ్ బాయ్ పోండి.
ఆ? ఒకసారి.
ఏమో నాకే తెలియదు, అదే డౌట్ వస్తుంది.
సరే, చెల్లి నీ కోసం.
పుట్టడం కోసం పుట్టాను, చావు కోసం.
సరే, నించోవచ్చు కదా, ఎందుకు ఇట్లా కూర్చుంటున్నారు?
కూర్చొని ఏమైతుంది?
కూర్చుందామన్నారు కదరా మీరే.
వద్దు, నించోండి, నించుంటే చిట్టి.
నువ్వు మాట్లాడు.
మన చూసిన పాడ్కాస్ట్ కోసం మొత్తం అంతా సెటప్ చేస్తున్నాడు.
అవునా?
ఆహా.
యూట్యూబర్ అయిపోతున్నాడు మన కూడా.
ఎవరు?
అన్నీ కాదురా వీడియోలో.
నేను ఎవరు చేస్తా కావాలని.
గైస్, మా అన్నయ్య కేక్ కటింగ్ చేయమంటే కేక్ కటింగ్ చేయడంటే కేక్ పట్టుకొస్తే నీ మొహం మీద కొడతా అన్నాడు. మరి మేము ఇంకేం చేయలేం కాబట్టి నాలో కలిగినంత ఏదో చిన్న గిఫ్ట్స్ మా అన్నయ్యకి ఇస్తున్నాను.
నేను కొన్న gift, so thank you so much.
ఏయ్,
నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం.
యాక్టింగ్ చేయకు, ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు? ఆ?
పైసలు ఎవరు?
నావి.
అన్నా కాదన్నా, ఇదిగో ఈడు నిజం చెప్పు, అందరు నీవు అనుకుంటారు.
కాదు కాదు, జోక్ చేసిన. దీని పైసలే, దీని ప్రమోషన్ పైసలు. ఓకే.
ఎప్పుడైనా హ్యాపీగా పెట్టు, నువ్వే కొనిపిస్తావు ఇక ఈమెనే కొనింది.
నువ్వే ఇదే కొంది, ఇదే కొంది.
అయ్యా, నన్ను ఎక్కిరిస్తావేంటి?
ప్రేమలన్నీ ఒకసారి తినేశాయి మా ఇంట గుమ్మడి పువ్వు.
కూడా గైస్, మా అన్నయ్య గ్రాండ్ గా చేద్దాం అనుకుంటున్నాం. ఇది అయిపోతే షార్ట్స్ కూడా ఉన్నాయి, షార్ట్స్ కూడా పేలుస్తాం మేము.
ఏ షార్ట్స్?
ఆ, ఎందుకు కొడతారు?
కొడతారు పోలీసులు. ఒకటే టైం పాస్ కి.
ఇవి గిఫ్ట్ నచ్చ ఓపెన్ చేయి.
అది ఓపెన్ చేయి. అది నచ్చకపోతే నువ్వు వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకో, ఎందుకంటే నాకు ఇలా అందరూ వేరే వేరే సెలక్షన్ చేశారు, నాకు నచ్చలేదు.
సెలక్షన్.
ఏదో నాకు వచ్చినంత.
ఏందన్నా పీకేసా అన్న దాన్ని కూడా.
నువ్వే కదరా మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోన్నారు కదరా, మంచి వీకాలేమో అని.
తీ.
బా, వైట్ షర్ట్.
వైట్ షర్ట్ అంటే ఇష్టం అంట నువ్వు.
అందుకే తెలుసు, వైట్ బ్లాక్ ఇష్టం కదా.
సెట్.
Set.
దీని కూడా. గైస్, మా అన్నయ్య ఏదో
సరిపోద్ది, సరిపోద్ది. అసలు నేను నా లైఫ్ లో జీన్స్ లేలేదే.
వెయ్యన్నా ఒకసారి, మీ చెల్లి చూడాలనుకుంటుంది.
నువ్వు జీన్స్ వేయవా?
జీన్స్ వేసినా కానీ ఒకటేస్తా, ఇది సరిపోదు. సరే కానీ
34 సరిపోదా?
అయితే ఇక్కడ షాప్
ఎక్కడ ఈయనే ఎందుకన్నా 34?
చేసుకుంటా. అందుకే లేట్ అయింది కదా. మీరు రండ్రా అంటే ఫంక్షన్కి రండ్రా అంటే ఇవన్నీ.
సరే, ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
నేనేం ఎక్స్పెక్ట్ చేయను.
పర్లేదు, చెయ్యి, చెయ్యా చెయ్యాలా?
నేను అసలు ఇవే చాలా ఎక్కువ అంటారు, అసలు వద్దు కూడా వేస్ట్. వేసుకోవాలి బెటర్.
అన్న ఎక్స్చేంజ్ చేసుకో.
ఎందుకే చేస్తాను.
బాగున్నాయా?
Thank you, thank you my dear sister, sister India.
సరే, ఇంకేమన్నా ఉన్నాయా?
Thank you.
మా అన్నయ్యకి ప్రేమతో ఇంకొకటి కొని ఇచ్చాను.
పెద్దలు, ఏమొద్దు, ఏం కొనాల్సిన అవసరం లేదు.
ఓపెన్ చేయి నువ్వు, నేనే ఇవ్వాలండి.
నువ్వే నువ్వే నువ్వు కొన్నావుగా, నీ పైసలేగా.
హ్యాపీ బర్త్డే బంగారు.
వినవే నా తల్లి వినవే నీ
ఏంటి ఇది?
బిజీ, బిజీ.
నాకు కంగారు ఎక్కువ.
ఒక గంట సేపు దీని బేరమానికనే గంట అయ్యింది.
నేను అదే పొద్దున బయలుదేరినారు.
అలా
మౌని ఏమో నేను అన్న పట్టులేసినాడు.
వెండి రేట్ ఎక్కువైందని అందరు వెండి తెస్తారు.
దా
అది ఉంచాలి.
వెండి రేట్ ఎక్కువైనా కూడా నువ్వు బాగు వద్దులే డైలాగ్ అన్న.
చూసారా, మా అన్నయ్యకి చేయికి పెట్టగానే కళ వచ్చేసింది ఆటోమేటిక్గా. అయ్యో అయ్యో
అన్న అంటేనే ఉన్నానంటూనే బీజేపీ వంశీ.
బీజేపీలో వాడదే
అన్నా అంటేనే ఉన్నానంటూనే.
ఇంకా లూజ్ అవుతుంది అన్నాడు, టైట్ అవుతుంది.
టైట్ అయింది, మంచిగా ఉంది, ఇట్లానే ఉండాలి.
నచ్చిందా?
బాగుంది, క్యూట్.
నచ్చిందా?
ఇది ఇప్పుడు ఇది ఎన్నో తెలుసా? ఆ రోజు అనుకుంటా.
అన్ని బ్రాస్లెట్లు ఉన్నాయా?
ఇవే వెండివే ఆ రోజు ఇది
పెట్టుకో.
ఇక్కడ ఈ రోజు వచ్చినాయా?
ఇది మాత్రం తీకు,
చూపియాలా? ఈరోజే ఆ రోజు ఇది.
అయ్యా
ఏం కాదు, ఏం కాదు, లైట్లే.
ఇది తీసేసేలే.
కానీ ఇది మాత్రం తీయమాకు, ఇంక తీయకు, తీయద్దు, అట్లనే ఉంచు.
Thank you. అందుకే వేసుకోలేదు నేను, వేసుకొని తీయను. తీయొద్దా? పోవే పో. నాకు నాకు సీరియస్గా ఇవన్నీ నచ్చవు, లగ్జరీస్ బొంగు ఇవన్నీ సెట్ అవ్వదే నా కలర్కి.
ఉంచురా.
మహేష్ బాబు కలరే నేను, గలీజ్
గ్లాసెస్ ఒకటే
పర్వాలేదు,
ఉంటుంది.
కదా? గ్లాసెస్ ఒకటి కొనుక్కుంటా.
స్పెక్స్ పెట్టుకున్నాం, సెట్ లైఫ్.
వద్దు, అది ఉంచు అట్లనే.
సరే ఇవి ఒక రోజు కొంచెంలే దాని ప్రేమతో.
అది కూడా
పోన్లే ఉంచురా.
మళ్ళీ బయటికి పోతే మళ్ళీ అదో బాధని, అందుకే దాపెడతాను అన్ని.
అబ్బా వద్దు, దాపెట్టుకొని కాదు అవన్నీ.
నా డబ్బా ఎంత ఉంటుంది తెలుసు, అయితే పెద్ద డబ్బా ఉంటుంది.
లేకపోతే రేపు పొద్దున్న శంషాబాద్ తీసుకురా, ఇద్దరం అమ్మేసి ఇంకోటి కొనుక్కుందాం ఏదన్నా.
సరే
పెద్ద ప్లానింగే.
ఏదన్నా
చూడు అలా ఎలా మాట్లాడుతున్నారు.
సరే వీడియో
కెమెరామెన్ ఎవరు తెలుసా? మా శ్రీ అన్నయ్యే.
సరే
సో thank you, thank you ఇద్దరికి.
ఇగో నాకు డ్రెస్ వచ్చింది.
నాకెందుకు చెప్తున్నావు, మీ చెల్లి ఇచ్చింది, నాకు సంబంధం లేదు.
ఇగో చెల్లికి కూడా thank you చెప్పు.
నేనేం చేసిన?
ఏం చేయకపోయినా చిట్టికి కూడా thank you వచ్చినందుకు thank you, thank you.
అంతే.
అన్నా నువ్వు నిజంగా కేక్ చేసి మంచిగా పెద్ద చేద్దాం అనుకున్నాం,
ఇగో గాయస్ నిజం చెప్తున్నావు,
నాకు ఆ కేకులు నచ్చవరా.
నువ్వు మాట్లాడడం రాదు అది.
నిజంగా
సో గైస్ ఆ పెద్ద కేక్ కట్ చేపించి మంచిగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం మేము శ్రీ అన్న. కానీ నేను ఏమన్నాడంటే వద్దు నాకు అసలు బర్త్డే వద్దు, కేక్ తెస్తే బయటకి ఇసిరేస్తాం అది ఇది, నేను కట్ చేయను, ఒక 2 yearsలో మంచిగా అయినాక నేను అప్పుడే కట్ చేస్తాను ఒక మాట ఇచ్చాను.
నీకు తెలుసుగా ప్లానింగ్.
సో అందుకనే నాకు తెలుసు అది పక్కా అవుతాడని నాకు కూడా నమ్మకం ఉంది, అవుతాడు కదా అయిపోతాడు అది ఫిక్స్. సో అందుకనే కేక్ కట్ చేయలేదు. సో పర్లేదు, హ్యాపీ బర్త్డే అన్న వన్స్ అగైన్.
Thank you. మీరు కూడా thank you మా ఇంటికి వచ్చినందుకు function
నాకు
Once again
guys
thank you.
wish many more happy returns of the day.
Guys guys ఏం గైస్ చెప్పు గైస్.
చెప్పండి గైస్.
నాకు నెత్తి వస్తున్నా, వీళ్ళు ఎక్కిరిస్తున్నారు.
చెప్పు గైస్.
ఏ ఎందుకు
లేదు గైస్,
సరే ఇప్పుడు
ఇగో
ఎక్కిరిస్తారా?
ఏంటి
అన్నయ్య ఒకటే చెప్తా, నీకు ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నా ఎంతున్నా నా ప్లేస్ నాకే ఇవ్వు, ఎవరికి ఇవ్వకు.
తగ్గొద్దే,
డామినేషన్ చేయడానికి బోల్డ్ మంది వస్తారు, సైడ్కి చెయ్యు, వాళ్ళు ప్రేమ చూపించేస్తున్నారు.
I already చెప్పేసిన, ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పిన.
నేను చెప్పినా కానీ అర్థమవుతుందా ఎంతైనా. గైస్ నేను నిజం చెప్తున్నా, ఒకటి చెప్పాలా, ఒక ఫ్యామిలీలో ఒక నెంబర్లా నన్ను చూసుకుంటారో అన్నయ్యలు అందరూ. మళ్ళీ ఇక్కడైతే అమ్మ అందరూ అమ్మ కూడా నిన్నైతే ఫోన్ చేసి నువ్వు ఎట్లయినా రేపు ఉదయాన్నే బే వచ్చే అని చెప్పింది.
ఎమోషనల్ అవుతుంది.
ఎమోషనల్ అవుతున్నాడు వాడు.
ఎందుకంటే చెప్పాలా, అందరూ నన్ను ఒక ఫ్యామిలీ ఒక నెంబర్ లాగా బయట, అంటే నేను పరిచయం అయ్యి 1 year అవ్వచ్చు అన్నయ్యకి, కానీ ఒకళ్ళు నాకు అంత వాల్యూ ఇస్తున్నారంటే అది చాలు. అందులో మా అన్నయ్య ఇంకా ఎక్కువ ఇస్తారు.
అంటే చాలా బాగా ఇది లాస్ట్ ఏం చెప్పబోతుందంటే నన్ను చాలా చాలా క్లోజ్ అయిపోయినా వీళ్ళకి అది.
ఒక ఫ్యామిలీ మెంబర్లో ఒక సిస్టర్లా చూసుకుంటా, అమ్మ కూడా అమ్మలా చూసుకుంటున్నాను. అమ్మ వదినమ్మ వచ్చింది,
సో అందుకని ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాం. చెప్పడం నేర్చుకున్న తర్వాత మాట్లాడాలి.
నాకు రాకపోయినా ఏదో వచ్చు అలా మాట్లాడుతున్నాను.
సరేలేరా మా చెల్లెకి రాదు ఊరుకో. సరే, సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to నాగతో Mouni.
ఓకే.
నాలుగుతో మోని.